Virat Kohli అనుకోకుండా కొట్టిన ఒక లైక్ ఓ హిందీ నటికి కలిసొచ్చింది. బ్రాండ్ డీల్స్ భారీగా రావడంతో పాటు సోషల్ మీడియా ఫాలోవర్ల సంఖ్య కూడా పరుగులు పెట్టింది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. భారత స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ గత వారం అనుకోని వివాదంలో చిక్కుకున్నారు. తరచూ బోల్డ్ లుక్లో కనిపించే హిందీ నటి అవ్నీత్ కౌర్ ఫోటోకు లైక్ కొట్టారు. దీంతో రూమర్లు గుప్పుమన్నాయి. అవ్నీత్ ఫోటోకు విరాట్ లైక్ కొట్టిన స్క్రీన్ షాట్లు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. చర్చకు కూడా దారితీశాయి. దీనిపై విరాట్ కోహ్లీ కూడా క్లారిటీ ఇచ్చారు. పొరపాటున లైక్ పడిందని తెలిపారు. అయితే ఈ తతంగం మాత్రం అవ్నీత్ కౌర్కు విపరీతంగా కలిసొచ్చింది. విరాట్ కోహ్లీ లైక్ అంశంతో అవ్నీత్ కౌర్ నేషనల్ రేంజ్ లో పాపులర్ అయ్యారు. కొన్ని రోజులు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా నిలిచారు. ఇది అవ్నీత్ కు బాగా కలిసొచ్చింది. సోషల్ మీడియాలో ఆమె చేసే ప్రమోషన్లకు వాల్యూ 30% వరకు పెరిగిందని బజ్ క్రాస్ట్ వెల్లడించింది. ఇది జరిగే ముందు ఇన్స్టాగ్రామ్లో ఒక్కో ప్రమోషనల్ పోస్టుకు అవ్నీత్ 2 లక్షల రూపాయలు తీసుకుంటూ ఉండగా ఇప్పుడు అది 2.6 లక్షలకు పెరిగిందట. అవ్నీత్ పాపులారిటీ మరింత పెరగడంతో మరిన్ని బ్రాండ్లు కూడా ప్రమోషన్ల కోసం ఆమె దగ్గరికి వచ్చాయి. కొత్తగా 12 బ్రాండ్లతో ఈ బ్యూటీ డీల్ చేసుకున్నారని సమాచారం. అవ్నీత్ కౌర్కు ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్లు ఎక్కువే. తరచూ గ్లామరస్ ఫోటోలు, వీడియోలు పోస్ట్ చేస్తుంటారు ఈ భామ. విరాట్ కోహ్లీ లైక్ అంశం తర్వాత అవ్నీత్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఫాలోవర్లలో ఒక్కసారిగా జంప్ కనిపించింది. దీనివల్ల 1 మిలియన్ ఫాలోవర్లు అవ్నీత్కు పెరిగినట్టు అర్థమవుతోంది. ప్రస్తుతం అవ్నీత్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్కు 31.8 మిలియన్ ఫాలోవర్లు ఉన్నారట. అవ్నీత్ కౌర్ 2012లో 8 ఏళ్ల వయసులోనే ఓ టీవీ డ్యాన్స్ షోలో కంటెస్టెంట్గా పాల్గొన్నారు. ఆ తర్వాత టీవీ సీరియళ్లలో కనిపించారు. సావిత్రి, ఏక్ ప్రేమ్ కహానీ, ఏక్ ముట్టి ఆస్మాన్, చంద్రనందిని, అల్లాడిన్ నామ్తో సనా హోగా లాంటి కొన్ని సీరియళ్లలో నటించారు. 2014లో మార్దాని చిత్రంలో సినిమాల్లో అడుగుపెట్టారు అవ్నీత్. టికు వెడ్ షేరు చిత్రంలో హీరోయిన్గా చేశారు.